పద పద, జోరుగా పద. కాలు నొప్పి తగ్గిందా? క్యారెట్ తింటివా లేదా? వెనక్కి పోదు, ముందరికి పద, పడిపోతావు. చెప్పిన మాట ఇను. భోజనం తింటే కదా. వాడు సైకిల్ కన్నీ మెకానికల్ చేసేది అట్లనే వాడు. ఓ, వచ్చేప్పుడే బట్టలు కూడా చేంజ్ చేసి వచ్చేస్తే.
రేపు వైట్ డ్రెస్, వైట్ షర్ట్.
అవును, రేపు ఏం స్కూల్ ఏమో ఫంక్షన్ అంట?
ఓనం, ఓనం, ఓనం.
అది ఫ్లవర్స్, ఎల్లో ఫ్లవర్సే కావాలంట.
నాకేం చెప్పలేదే.
నీకు ఎల్లో అని చెప్పిండ్రే, నేను ఎల్లోను రోసు రెండు తీసుకొని వస్తుంది. రోస్ ఒకరు ఎత్తుకోపోయినా, ఎల్లో ఒకరు ఎత్తుకోపోయినా. యా ఒకటి ఎత్తుకొని పో.
అప్ప బట్టలు చేంజ్ చెప్పయి నువ్వు. టక్కన రూమ్లోకి పోదు. బట్టలు చేంజ్, కాలు చేతులు కడిగి భోజనం తిను ఫస్ట్. ఏమండి, స్కూల్ బాగుందా? ఏయ్, చూస్తావా? చదువుకోవాల కల పోయి అంటే అన్ని ఎగ్జామ్ కదా, ఏం ఎగ్జామ్ బాగా రాసావు? కన్నడ ఎగ్జామా?
రెండు పేపర్లు ఇచ్చినారు మాకి. ఏమి, ఒక పేపర్ నైన్త్ క్లాస్ వచ్చింది. ఎవరు ఏం రాయలే. అన్నాక టీచర్ గుర్తుపెట్టి లంచ్ బ్రేక్ అయినాక రెండు పీరియడ్లకు ఒకసారి రాయినాం ఎగ్జామ్. ఇంకో మా క్లాస్ పేపర్ వచ్చి రెండు సజ్జలు ఎగ్జామ్ రాయిండే నేను ఈరోజు అందరూ.
అంటే అంత బాగా రాసినాడు ఎగ్జామ్ అట్లయితే. జోబిలో చేయిలు పెట్టుకొని అలా వెళ్ళిపోతున్నాడు, ఏం చెప్పాలో తెలియట్లేదు. నువ్వు పోయి బట్టలు చేంజ్ చెయ్యి. బట్టలు చేంజ్ చేసి ఫస్ట్ భోజనం తిను. భోజనం తిన్న కాళ్ళు చేయిలు నొప్పులు వచ్చాయి. ఇదండి, పాప వాళ్ళ చిన్నోళ్ళు అయితే ఇంటికంతా వచ్చారు. ఇంక ఇల్లు చూసుకొని ఇప్పుడు నీట్గా పెట్టానా, ఇంకంతా గలీజ్ చేసి స్టార్ట్ చేస్తారు. ఎట్లా చేయాలనేది వాళ్ళ చేతుల్లో ఉంది. క్లీన్ అయితే ఒక్కరు చేయరు. ప్లీజ్ లైక్ చేయండి, subscribe చేయండి. మరిన్ని వీడియో కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. బాటిల్ పెట్టినప్పుడు బాటిల్ ఎత్తుకొని పైన నీళ్ళన్నీ తాగాల, నీళ్ళు తాగాల, హెల్త్కి మంచిది. అప్పుడే కాళ్ళ నొప్పులు, బాడీ పెయిన్స్ అవన్నీ రాకుండా ఉంటాయి. ఏమి తినేలేదు, తాగలేదు, కాళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు అంటావు. చూడు, బాటిల్లో పెట్టుకోపోయింది, ఇప్పుడు వచ్చి తాగుతాండవు. క్యారియర్ ఎత్తుకోపోయి షింక్లోకి. మధ్యాహ్నం వచ్చి ఆమ్లెట్ వేసుకొని లక్షణంగా తింటాండవు. మీ చెల్లెలకి కదా ఈ ఆమ్లెట్? మా పాప క్యారియర్ కూడా ఎత్తుకొని పోయి షింక్లోకి వేస్తాంది. అంటే షింక్లోకి వేసినప్పుడు వాటిని వాష్ కూడా చేసి పెట్టాలి కదా, వాష్ మమ్మీ చేయాలనా? ఇంతంత మంచి హ్యాబిట్స్ కూడా ఉన్నాయి, నాకు తెలీదు. ఇదే ఫస్ట్ టైం ఎత్తుకొచ్చి క్యారియర్ షింక్లోకి వేస్తాండేది. సిరి, హుషారు లేదు, కడగద్దు, రా పెట్టేసి వచ్చేయ్ ఇక్కడ. ఆల్రెడీ కోల్డ్ జ్వరం ఉంది. వాష్ చేసి పెట్టే, నేను కడుక్కుంటాను రా. బరీ మన ఫ్రెండ్స్ చూస్తారు కదా, నువ్వు కడగద్దురా, మామూలుగా వాళ్ళకి తెలుసు ఎవరు కడుగుతారు ఇంట్లో సామాన్లు అంతా అని. చూడు, పరకలు కూడా డిమాండ్ అయిపోయింది బెంగళూరులో. అదే ఊర్లో ఉంటే పరకలు కూడా ఓసిగా సిగ్గుతాయి, పోయి అడవిలో కోసుకొని వస్తా ఉంటాయి. ఇప్పుడు చూస్తే పరకలు కూడా రేటు, ఒక పరక వచ్చి 40 రూపాయలు. స్టార్ట్ అయిందండి బెంగళూరులో డైలీ వానే. ఇది జోరుగా పడుతుందండి, చూడండి. ఇది మా ఇంటి ముందర అయితే చెట్లు, గార్డెన్ అయితే ఉంటుంది. ఎవరిదో సైట్ ఇది. ఆ సైట్ వాళ్ళు చెట్లు అయితే బాగా నాటారు. వాన బాగా పడుతుంది, చెట్లు బాగా పెరుగుతున్నాయి. ఇది మేము ఇంటి నుంచి బయటికి వెళ్ళేది గేట్ అండి. గేట్ బయట ఇది చూడండి, ఎంత జోరుగా పడుతుందో వాన. బయటికి రావడానికి కూడా వీల్లేదు, అంత పడుతుంది వాన. చూసారా?